Welcome to our channel. త్వరలో షడష్టక యోగంతో ఈ రాశుల వారికి లాటరీ తగలబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారంతో జరిగే ఖగోళ మార్పులు ద్వాదశ రాశుల వారి జీవితాలను ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఇక జ్యోతిష శాస్త్రంలో ముఖ్య గ్రహంగా చెప్పబడే శని మరియు కుజుడు సంచారం, ఈ రెండు గ్రహాలు కలిపి ఏర్పరిచే శక్తివంతమైన యోగాలు కూడా అంతే ప్రభావం చూపుతాయి. శని కర్మలకు అధిపతి. మనం చేసేటటువంటి పనులు బట్టి శని మనకు ఫలితాలు ఇస్తూ ఉంటాడు. శని కుజుల సంయోగం వల్ల షడష్టక యోగం ఏర్పడుతుంది. క్రమశిక్షణ కలిగిన దేవుడైన శని సంచారము మన జీవితంలో అనేక మార్పులు తెస్తుంది. ఇక కుజగ్రహం కూడా చాలా శక్తివంతమైన గ్రహం. ఈ రెండు గ్రహాలు కూడా 150 డిగ్రీల దూరంలో ఉండటంతో షడష్టక యోగం ఏర్పడుతుంది. సెప్టెంబర్ 13వ తేదీన కుజుడు తులారాశిలో ప్రవేశిస్తాడు. ఆ తర్వాత రోజులకు కుజుడు మరియు శని గ్రహాలు రెండు కూడా ఒకదానికొకటి 150 డిగ్రీల దూరంలో సంచారం చేస్తూ ఉంటాడు. షడష్టక యోగంతో అదృష్టపట్టబోతున్న రాశుల గురించి తెలుసుకుందాం. శని కుజుల కారణంగా కొన్ని రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో ఈ రాశుల వారు ఆకస్మిక ధనలాభాలు పొందుతారు. మరియు శని కుజుల సంయోగంతో ఏర్పడి యొక్క షడష్ట యోగం అదృష్టం పొందిన రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు శని కుజుల కారణంగా ఏర్పడే షడష్ట యోగం మేషరాశి వారికి అదృష్టాన్ని ఇస్తుంది. ఈ రాశి వారు ఈ సమయంలో అనేక విధాలుగా లాభాలు పొందుతారు. ఆర్థిక పరంగా బాగుంటుంది. అదృష్టం మీ తలుపు తడుతుంది. ఉద్యోగాలు చేసేవారికి కూడా జాగ్రత్త కలుగుతుంది. వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటారు. పాత సమస్యలు తొలగిపోతాయి. మిథున రాశి వారికి శనికుజుల కారణంగా ఏర్పడే షడష్ట యోగం సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో మిథున రాశి జాతకులు వర్తక వ్యాపారాలకు ఎక్కువ లాభాలు పొందుతారు. మిథున రాశి వారి వ్యాపారంలో కొత్త ఆఫర్లు వస్తాయి. మిథున రాశి వారికి ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఖర్చులు తగ్గుతాయి. ఎక్కువ డబ్బులు ఆదా చేస్తారు. కొత్త పనులు కూడా ప్రారంభిస్తారు. మీనరాశి వారికి శనికుజుల కారణంగా ఏర్పడే షడష్టక యోగం అదృష్టాన్ని ఇస్తుంది. ఈ యొక్క సమయంలో వీరికి నూతన అవకాశాలు వస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారు లాభాలు గడిస్తారు. పూర్వీకుల నుంచి ఆస్తులు వస్తాయి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా వీరికి అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.